Number two wrong side. Wrong side కూడా చాలా ఇంపార్టెంట్. రాంగ్ సైడ్ వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. రాంగ్ సైడ్ ఎప్పుడైనా పోదు. రాంగ్ సైడ్ అంటే అది ఇప్పుడు ఏంటంటే మన దగ్గర యాక్సిడెంట్ చనిపోతే ఒక తాగి డ్రైవ్ చేస్తే మర్డర్ కేసు పెడుతున్నారు. ఇందా తాగి డ్రైవ్ చేసి చనిపోయాడు అనుకోండి, ఇప్పుడు ఒక లారీ కానీ ఒక కార్ కానీ ఎవరైనా తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేస్తే ఒక మనిషి చనిపోతుంది, యాక్సిడెంట్ కింద రాదు, అది మర్డరే. ఎందుకంటే తాగితే వాడికి మా చూడండి కదా, సో అది మర్డరే అవుతున్నది. దాంతోపాటు ఇప్పుడు ఇంకొకటి కూడా ఉన్నది వస్తుంది కొత్తగా ఏంటంటే రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసి వాడు చనిపోతే అది కూడా మర్డర్ కిందకే ఇస్తారు ఇక్కడ నుంచి. అర్థమైందా? రాంగ్ సైడ్ డ్రైవ్ చేసి ఎవరు యాక్సిడెంట్ అయ్యి చనిపోతే అది కూడా మర్డర్ కేసు లా పెడతారు, యాక్సిడెంట్ కింద తీసుకోరు. అది కావాలి నాలెడ్జ్ ఉంది కదా, రాంగ్ సైడ్ పోతే చచ్చిపోతే నాలెడ్జ్ ఉంది కదా. సో కాబట్టి అది కూడా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో number one helmet, number two wrong side ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు, number three rash driving, over speed పోవద్దు, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్. ఈ మూడు. నెక్స్ట్ నాలుగవది cell phone. Cell phone drive కూడా చేయొద్దు. ఈ నాలుగు కనుక మీరు అవాయిడ్ చేస్తే, ఈ ఫోర్ మీరు అవాయిడ్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు నైంటీ పర్సెంట్ మీకు ఏం కాదు. బైకర్స్కి, బైక్ నడిపే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ ఏం కాదు. ఎంత గుర్తుపెట్టుకోండి.